Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రో రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ మాస ఫలితాలు మార్గశిర మాసము కర్కాటక రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కర్కాటక రాశి వారి యొక్క పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, అట్లాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క కర్కాటక రాశి చెందినవి. కర్కాటక రాశి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థానంలో కుజ సంచారము, ఈ కేతు మూడో స్థాన సంచారము, అట్లాగే పంచమ స్థానంలో రవి బుధులు, సప్తమ స్థానంలో శుక్ర సంచారము, అష్టమ స్థానంలో శని సంచారము, భాగ్యస్థానంలో రాహు సంచారము, అట్లాగే ఏకాదశంలో గురుడు. ఈ యొక్క గ్రహ సంచారం కర్కాటక రాశి చూసినట్టయితే జన్మస్థ కుజ సంచారం వల్ల యంత్ర పరికరాలకు సంబంధించి కానీ, అట్లానే ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా కానీ కొన్ని ఇబ్బందులు పడే ఆయుధాగారాలు కానీ వాటితో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పనిముట్లతో వాడుకోవడం అనేది మంచిది. వాటితో ఆటలు ఆడకుండా సరైన రీతిలో వాటిని వాడి వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడండి. అట్లానే దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో ఏదైనా ఎప్పుడైనా పడినటువంటి దెబ్బలు కానీ ఏమన్నా ఉంటే కనుక ఆ యొక్క శరీరానికి అవి మళ్ళీ వృద్ధిగా పెరిగే అవకాశం ఉంటుంది, వాటి యొక్క విపరీతమైనటువంటి. అలాగే వీరికి కేతువు మూడులో సంచారం వల్ల సపోర్టింగ్ అనేది చాలామంది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు వీళ్ళకి అనుకూలంగా మాట్లాడటము, మీ యొక్క స్థితిని చూడటము, తద్వారా అక్కడికి రావటము అనే విషయాలు చాలా బాగా ఉన్నాయి. అట్లనే సజ్జన సాంగత్యము, దేవకృప అనేవి అద్భుతంగా గోచరిస్తున్నాయి. అట్లాగే ఈ రవి బుధులు పంచమస్థాన సంచారం వల్ల అనేక రకాలుగా ఉష్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అధికమైన ఉష్ణం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే పంచమ స్థానంలో బుధుడు సంచారం వల్ల బుద్ధిమాంద్యత, వ్యవహార దక్షత లోపించటం, తద్వారా మాట అనేది జాగ్రత్తగా మనం మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవడం అనేది మంచిది. అట్లానే తండ్రి సంబంధించినటువంటి స్థితి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది.
అయితే మొత్తం మీద చూసినట్టయితే చతుర్థ స్థానం నుండి ఈ యొక్క పంచమ స్థానం రవిబుధులు సంచారం చూసినట్టయితే పేరు ఎక్కడైతే తెచ్చుకున్న స్థానమునో అక్కడే కొంత అనుకూలం వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు సప్తమ స్థానం సంచారం వల్ల కొంతవరకు స్త్రీతో కలహాలు, పురుషులకైతే పురుషులకైతే స్త్రీతో కలహాలు అనే అవకాశం సర్వసాధారణంగా ఉంటుంది. ఎన్నో వృధా ప్రయాసాలు ఉంటాయి. అట్లాగే అదే అనేక విధాలుగా కొంత రోగం అనేటువంటిది ఏదన్నా బయటపడే అవకాశం ఉంటుంది. తద్వారా దాని యొక్క పరిస్థితిని తెలుసుకునే అవకాశం ఉంటుంది. రోగం ఏదన్నా ప్రాప్తింపగలిగే అవకాశం ఉంది. అట్లానే శని అష్టమ స్థాన సంచారంలో ఆరోగ్యం అనేది అద్భుతంగా ఉంది. కానీ ఏదన్నా ఒక రోగం వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు మళ్ళీ దాన్ని ఔషధాలతో కానీ వాటితో సమసిపోయే సమస్యగా మారుతుంది. అకారణ విరోధాలు పెట్టుకోవద్దు. తలంచిన కార్యాలు కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి రెండు సార్లుగా మళ్ళీ మళ్ళీ ఆలోచన చేస్తూ కార్యాన్ని మొదలు పెట్టమని మంచిది. ఎంత కుంటుపడిన కార్యక్రమాలు కూడా మళ్ళీ పునః ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది. రాహు తొమ్మిదవ స్థానం సంచారం వల్ల కొంతవరకు లాభం చేకూరే అవకాశం ఉంది. విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు కర్కటక రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇక్కడ విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఆలోచన సంబంధ విద్యాపరమైనటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా న్యాయవాదులకు అద్భుతంగా గోచరిస్తుంది. ప్రతి కార్యక్రమంలో కూడా విజయం సాధిస్తారు. అట్లనే గురువు ఏకాదశంలో ఉండడం వల్ల వక్రగమనంతో కొంత ఉద్యోగార్థులకి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కొంత ఉద్యోగంలో ఆశాజనకంగా ఆదాయం వచ్చినా మిమ్మల్ని గుర్తింపు అనేది ఇవ్వకుండా ఉండటము, ఆదరించిన చోటే వివాదాలకి దారిచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎక్కడైతే పేరు తెచ్చుకున్న చోటే ఆ పేరు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మటుకు ఈ యొక్క వ్యవహార దక్షత అనేది పెంచుకునే అవకాశం, లేదా మౌనంగా ఉండి కార్యక్రమాన్ని చూడటం అనేది కూడా మంచిది. ఇటువంటి పరిస్థితులు చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా రాబోయే మార్గశిర మాసంలో మీరు అనుకున్న రీతిలో కార్యక్రమాలు నెరవేర్చుకోవాలనుకుంటే ఈ కుజుడు జన్మస్థానం అనేది కొంతవరకు ఇబ్బంది కలగజేస్తుంది. అట్లానే మీకు ఈ యొక్క శుక్రుడు సప్తమ స్థానం అనేది కూడా చాలా ఇబ్బందికరమైనటువంటిది. ఈ రెండు కూడా అట్లానే రవి బుధులు కూడా ఎవరైతే ఉన్నారో మీకు ఇది సానుకూలంగా ఉండడానికి ఈ నవగ్రహాలన్నిటి కూడా నవగ్రహ ధాన్యాలు దానం చేయటము, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, అట్లానే లక్ష్మీ అమ్మవారికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి అష్టోత్తరం అష్టకం చదువుకోవటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతినిత్యం ఆదివారం దేవాలయాన్ని సందర్శించి ఆ దేవాలయంలో ఏ దేవుడికి ఏ ఏ విధంగా ఆచరిస్తే పూజాధికారి కార్యక్రమాలు ఆ విధంగా ఆచరించి స్వామివార్ల అనుగ్రహాన్ని పొంది తద్వారా ఈ నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా వచ్చే మార్పు ఉంటుంది. కర్కాటక రాశి వారికి నవగ్రహ స్తోత్ర మాలిక కానీ, గ్రహపీడాహార స్తోత్రం కానీ, అట్లానే నవగ్రహాద ధాన్యాది దానం చేయటం కానీ అద్భు అద్భుతంగా గోచరిస్తుంది ఈ యొక్క మాసంలో. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకువ రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.